లక్ష్మణరావు లక్ష్మణరావు
లక్ష్మణరావు గారు చెప్పండి.
సార్. ము- ముఖ్యంగా ప్యాడీ ఫిఫ్టీ పర్సెంట్ కటింగ్ అయిపోయింది సార్. ప్యాడీ సెంటర్ ఓపెన్ చేయాలి సార్ ఒకటి. రెండోది సార్, ఇప్పుడు గంగాధర పట్లని ట్వంటీ ఇయర్స్ కింద ల్యాండ్ కొన్నాడు సార్.
ట్వంటీ ఇయర్స్ కదా
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కింద ల్యాండ్ కొన్నాడు గంగాధర పట్ల కొన్నాడు.
కొన్నారు.
నలుగురు ఎంఆర్ఓ సార్. ఇంప్లిమెంట్ చేయమంటే ఆయన కబ్జాలు ఉన్నాడు, ఆయనకు డాక్యుమెంట్ ఉంది, ఆయన ఇంప్లిమెంట్ అవుతుంది సార్.
అంటే కారణం కారణం చెప్పారు. ఏం కారణం?
సార్ తెలుసు సార్ అది. ఇప్పుడు బాగా సార్, మా- మా- మాదాపూర్ సార్, శివార్ సార్.
ఏ ఊర్లోది? ఓకే ఓకే
ఆ, సార్ ఒక ఒక పది పది ఎంఆర్ఓ పోయినది ఇప్పుడు దాకా ఆయన ఇంప్లిమెంట్ అవుతుంది సార్. ఎందుకు అవుతుంది సార్ అది? మళ్ళీ ఒకటి ఆర్ఎస్ఆర్ ఏం సార్? ఆర్ఎస్ఆర్ మా సర్వే సర్వే నెంబర్ పది సర్వే నెంబర్ ఆర్ఎస్ఆర్ ఆర్ఎస్ఆర్ తీయరాదా సార్? ఆర్ఎస్ఆర్ తీయరాదా సార్? మాకు ల్యాండ్ ఉంది అంతే సార్. అట్లా అట్లా బాసరలో వంద మంది ఆ, ఉన్న రైతులు ఉన్నారు సార్. సార్ ఆర్ఎస్ఆర్ సంగతి ఏం సార్? ఆర్ఎస్ఆర్ ప్రతి ఒక్క రైతు ఆర్ఎస్ఆర్ ప్రాబ్లం ఉంది సార్.
ఓకే మాట్లాడు
అది రా- సార్ ఎంఆర్ఓ సార్. ఇప్పుడు మన ముటేషన్ ఎంఆర్ఓ గారు సార్, సార్ మళ్ళీ కలెక్టర్ సార్. ప్రతిదీ కలెక్టర్ అయినాక మాకు ఇక్కడ ఎట్లయితే సార్? అది చేంజ్ అవుతుంది సార్.
మాట్లాడు, మీరు మాట్లాడు.
డబ్బులు పెట్టి కొన్ని మా మా డబ్బులు వేరే దగ్గర మాకు ల్యాండ్ వస్తుండే కొనేసినప్పుడు. అప్పుడు అమ్ముని అమ్మి కొన్నారు సార్ వాళ్ళు. ఇప్పుడు మాకు అది కూడా లేదు సార్. అసలు మాకు వేరే వేరేది ఉంటే ఇది చేసిన అది ఉన్నది ఒకటి.
ఓకే, వెరీ గుడ్. సాంబయ్య గారు మంచి చెప్పారు, మీ యొక్క సమస్య అర్థమైంది. ఈ మీ బ్రదర్స్ ఇద్దరు కూడా అటువంటి సమస్యలు చెప్పున్నారు. అంటే ఇది ఇదే కాకుండా ఇందాక కూడా కలెక్టర్ మేడం కూడా చెప్పాను, రాకుండా పేర్లు తప్పులు ఉంటాయి, తర్వాత కులం అనే.
ప్రజల సమస్యల్ని పరిష్కరించుకునే ఉద్దేశంతో రైతు భూభారతి అనే చట్టాన్ని, దానికి ముందు రైతుల రైతులు తమకు ఉండబడిన సందేహాల నివృత్తి కూడా.
ప్రభుత్వపు ప్రతిష్టాత్మక కల్పవల్లి రైతాంగానికి అభయమిస్తూ బాధ్యతను, జవాబుదారీతనాన్ని పెంచే విధంగా చట్టం అమలు. రెండవది, మార్గాన్ని సుగమము, సులభము అధికారుల ద్వారా వ్యవస్థ బలోపేతం చేయటం మూడో స్తంభం. ఇక నాలుగోది, సుపరిపాలనా సూచిక పారద.
నా తాత చనిపోయారు, మన ముగ్గురు ఉన్నాను. కానీ పాతలో ఎవరైనా తహసీల్దార్ వచ్చి ఆ, అంటే ఎల్డర్ బ్రదర్ మీద లేకపోతే అన్న పేరు ఎక్కించారు, నాకు అవకాశం ఇచ్చ ఇవ్వలే, నాకు నోటీస్ కూడా రాలేదు. అలాంటి సమస్య ఉన్నప్పుడు గతం యాక్ట్లో రెవెన్యూ శాఖకి కూడా, రెవెన్యూ అథారిటీకి కూడా రివిజన్ ఆప్షన్స్ లేకుంటే, సో ఏమైంది అంటే ఓకే ఇది జరిగి పెట్టారు, నా జాగాలో వచ్చారు, వాళ్ళకి కూడా పాస్బుక్ ఉంది, నాకు కూడా పాస్బుక్ ఉంది, కానీ నా జాగాలో వాళ్ళు వచ్చారు, అవునా కాదా? ఇది కూడా ఒక కామన్ సమస్య. ఏమంటే గతంలో బౌండరీ ఫిక్సేషన్ కూడా లేకుంటే, సో ఇది భూభారతి యాక్ట్లో మన గవర్నమెంట్ ఏం చేసింది అంటే కొత్త పాస్బుక్లో మీకు మ్యాప్తో పాటు, సర్వే నంబర్తో పాటు, ఎక్స్టెంట్తో పాటు, మీ విస్తీర్ణంతో పాటు ఒక మ్యాప్ కూడా అటాచ్ చేయడం జరుగుతుంది. దీంతో ఏమవుతుంది అంటే మీ భూమి బౌండరీ కూడా కనపడుతుంది కదా. కొంతమంది ఏం చేస్తున్నారు అంటే గవర్నమెంట్ భూమి ఏదో బౌండరీ మార్చేసి పట్టా చేయించడం, ఇది కూడా చాలా కామన్. అసైన్మెంట్ భూమి ఏదో చేంజ్ చేసి పట్టా చేయించడం. సో ఇది.